Bible Literature Ministry Anudina Dhyanamulu, July పదమూడు. అంశము: దేవుని ప్రేమించు వారికి. వాక్యము: రోమీయులకు వ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని ప్రేమించువారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ లోకానుసారమైన ప్రేమకి చాలా నిర్వచనాలు ఉంటాయి. ఈ లోకంలో అన్ని ప్రేమలు వేరువేరుగా ఉంటాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతివారికి ప్రేమానుభవం ఉంటుంది. ప్రేమానుభవం చాలా మధురంగా ఉంటుంది. ఎంతటి కసాయి వాడికైనా ఎవరో ఒకరి మీద ప్రేమ ఉంటుంది. ఎవరైనా ఎవరినైనా ప్రేమిస్తే ఏం చేస్తారు? ప్రతిక్షణం వారి గురించే ఆలోచిస్తూనే ఉంటారు. ఎంతగా ప్రేమిస్తారో అంతగా ఆలోచిస్తుంటారు. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ప్రేమించిన వారే గుర్తుకొస్తుంటారు. వారికోసం ఏం చేయాలి, వారిని ఎలా సంతోషపెట్టాలి అని తెగ ఆలోచిస్తుంటారు. వారితో కలిసి సమయం గడపాలని కోరుకుంటారు. వారు చెప్పినట్లు నడుచుకుంటారు. వారికోసం కష్టపడతారు. వారికి ఇష్టమైన పని చేయాలనుకుంటారు. వారికోసం డబ్బులు ఖర్చు చేస్తారు. ఇవన్నీ ప్రేమలో నుండి పుట్టుకొని వస్తాయి. తల్లిదండ్రులు బిడ్డల మధ్య ప్రేమ, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ల మధ్య ప్రేమ, స్నేహితుల మధ్య ప్రేమ, భార్యాభర్తల మధ్య ప్రేమ, ఇలా ఏ ప్రేమలోనైనా సరే పైవన్నీ ఉంటాయి. మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారా అని మనం ఎవరినైనా అడిగితే ప్రేమిస్తున్నాము అని ఠక్కున చెప్పేస్తారు. దేవుణ్ణి ప్రేమించడమంటే వారి దృష్టిలో వారానికొకసారి రెండు గంటలు చర్చిలో కూర్చోవడం, పదో పరకో చందా వేయడం, రోజూ ఒక అరగంట బైబిలు చదవడం, అప్పుడప్పుడు ప్రార్థన చేసుకోవడం. మరైతే పైన చెప్పినట్లు రోజంతా దేవుని గురించి ఆలోచించకపోయినా, దేవుణ్ణి సంతోషపెట్టాలనుకోకపోయినా, దేవుని ఇష్టప్రకారం జీవించాలనుకోకపోయినా, దేవుని కోసం డబ్బులు ఖర్చు పెట్టకపోయినా, దేవునితో ఎక్కువ సమయం గడపాలనుకోకపోయినా, దేవుని కోసం కష్టపడాలనుకోకపోయినా కూడా దేవుణ్ణి ప్రేమించినట్లేనా? కాదు కదా. దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించకుండా చర్చిలో రెండు గంటలు కూర్చొని చందా వేసి రావడం వలన దేవుడు తనను ప్రేమించే వారికోసం సిద్ధపరిచిన మేలులను పొందలేము. ఒక మనిషిని ప్రేమిస్తే వారికోసం చనిపోవడానికి కూడా సిద్ధపడేవారున్నారు. మరి దేవుణ్ణి ప్రేమించి ఆయన కోసం చనిపోయేవాళ్లు ఈ రోజుల్లో ఉంటారా? చనిపోయే సంగతి సరే, కనీసం దేవుని కోసం సంతోషంగా అవమానాలు భరిస్తారా? హింసింపబడటానికి ఒప్పుకుంటారా?
ఒక మనిషి ఇంకో మనిషిని ప్రేమించడంలో స్వార్థం ఉంటుందేమో కాని దేవుడు మనిషిని ప్రేమించడంలో దేవునికి ఎలాంటి స్వార్థం ఉండదు. కాబట్టి మనం ఒక మనిషిని ప్రేమిస్తే వారి పట్ల మనకున్న ప్రేమని ఎలా వ్యక్తపరుస్తామో దేవుణ్ణి ప్రేమిస్తే అంతకంటే ఎక్కువగా మన ప్రేమని చూపించాలి. దేవుని నుండి ఏమీ ఆశించకుండా ప్రేమించే వారికోసమే ఈ సృష్టిలోని ప్రతి మేలు సిద్ధపరచబడి ఉంది. వారు ఊహించనివి కూడా సిద్ధపరచబడి ఉంటాయి. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. ఒకటి కొరింథీ రెండు తొమ్మిది. దేవుణ్ణి ప్రేమించి ఆయన నీకోసం సిద్ధపరచిన వాటిని పొందుకోడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ భూమి మీద జీవించినంతకాలము నిన్ను హృదయపూర్వకంగా ప్రేమించగలిగే మనసు మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.